ప్రస్తుతం టాలీవుడ్ లో స్టార్ హీరోలు, దర్శకులు మ్యూజిక్ కోసం తమిళ సెన్సేషన్ anirudh వెంట పడుతున్నారు. టాలీవుడ్ దర్శకులకి మొదటి నుంచి తమిళ మ్యూజిక్ డైరెక్టర్స్ మీద ప్రత్యేకమైన ఫీలింగ్ ఉంటుంది. ఇళయరాజా మొదలుకొని anirudh వరకు చాలా మంది సక్సెస్ఫుల్ మ్యూజిక్ డైరెక్టర్స్ గా రాణించారు. వారి వెంటబడి భారీ రెమ్యునరేషన్ చెల్లించి మరి తమ సినిమాలకి వర్క్ చేయించుకుంటారు. తెలుగులో స్టార్ ఇమేజ్ అందుకొని మోస్ట్ సక్సెస్ఫుల్ మ్యూజిక్ డైరెక్టర్ గా అనిపించుకుంది మాత్రం ఒక్క ఇళయరాజానే. ఆ స్థాయిలో ఇంకెవ్వరు కూడా టాలీవుడ్ ప్రేక్షకులని మెప్పించలేకపోయారు. కొంతమంది దర్శకులు మెరుపులు మెరిపించి అవి ఎక్కువ కాలం కొనసాగించలేదు. వరల్డ్ లోనే టాప్ మ్యూజిక్ డైరెక్టర్ అయిన ఏఆర్ రెహమాన్ కి కూడా తెలుగులో చెప్పుకోదగ్గ ఒక్క సక్సెస్ ఆల్బమ్ లేదు. ఇప్పుడు Kollywood sensation star music director anirudh వెంట తెలుగు దర్శకులు పడుతున్నారు. జైలర్ మూవీ సక్సెస్ క్రెడిట్ లో మెజారిటీగా మ్యూజిక్ డైరెక్టర్ anirudh కి దక్కుతుంది. అందుకే ఇప్పుడు స్టార్ హీరోలతో సినిమాలు చేసే దర్శకులు anirudh ని మూవీ కోసం తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏకంగా పది కోట్ల వరకు anirudh రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్నాడు. అలాగే ఒక్కో సాంగ్ కోసం నెలల తరబడి వెయిట్ చేయిస్తున్నాడంట. అతని ఫస్ట్ ప్రాధాన్యత కాలీవుడ్, తరువాతనే తెలుగు సినిమా. ఈ కారణంగానే ట్యూన్స్ ఇవ్వడం కోసం నెలల తరబడి టైం తీసుకొని ఇస్తున్నారంట. అయితే దర్శకులు మాత్రం anirudh తోనే మూవీస్ చేయడం కోసం ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు ఆయన మ్యూజిక్ డైరెక్షన్ లో వచ్చిన తెలుగు సినిమాలు ఏవి కూడా కమర్షియల్ సక్సెస్ అందుకోలేదు. పవన్ కళ్యాణ్ అజ్ఞాతవాసి డిజాస్టర్ అయింది. అలాగే నాని గ్యాంగ్ లీడర్ డిజాస్టర్ అయింది. సమంత యూటర్న్ సినిమాకి సంగీతం అందించగా అది కూడా ఫ్లాప్ అయింది. ప్రస్తుతం దేవరా చిత్రానికి anirudh మ్యూజిక్ అందిస్తున్నారు. అలాగే విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో మూవీ కూడా చేయబోతున్నాడు. అయితే మాతృభాష తమిళంలో మాత్రం జైలర్, జవాన్లతో బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నాడు.